యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలో గల దాసిరెడ్డిగూడెంలో గెలుపు మాదే అని బీఆర్ఎస్ శ్రేణులు ధీమా వ్యక్తం చేశారు. telangana లో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండవ విడత జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఆదివారం నాడు జరుగుతాయి. ఈ సందర్భంగా ఎన్నికల ప్రచారం చివరి రోజైన శుక్రవారం నాడు బీఆర్ఎస్ గ్రామ కమిటీ సభ కార్యక్రమాలు జరిగాయి. గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ శ్రీమతి కొమిరెల్లి సరిత సంజీవరెడ్డి, ఉప సర్పంచ్ కునుపురి శ్రీశైలం కురుమ అధ్యక్షతన జరిగిన ఈ సభలో సీనియర్ బీఆర్ఎస్ నేత కొమిరెల్లి సంజీవరెడ్డి, బీఆర్ఎస్ గ్రామ కమిటీ అధ్యక్షుడు దంతూరి నరేష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ చిన్న గ్రామమైన దాసిరెడ్డి గూడెంను బీఆర్ఎస్ అగ్రనేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేశారని వివరించారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తాము బలపరిచిన అభ్యర్థి కొమిరెల్లి సరిత సంజీవరెడ్డిని అత్యధిక ఓట్లతో గెలిచారని, ఆనాటి నుంచి నేటి వరకు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచామని నేతలు వివరించారు. స్వంత డబ్బులు కూడా ఖర్చులతో సీసీ కెమెరాలు, మంచినీటి ప్లాంట్ మరమ్మతులు చేయించామని, వీధి దీపాలు వేయించామని అనేక విషయాలు వెల్లడించారు. గ్రామంలో అన్ని వీధుల్లో బీసీ రోడ్లు చేయించామని, గ్రామ పంచాయతీ కార్యాలయం, శ్మశాన వాటికను కూడా ఏర్పాటు చేయించామని తెలిపారు. ఆదివారం నాడు జరుగుతున్న ఎన్నికల్లో మా బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపిని అత్యధిక ఓట్లతో గెలిపించాలని కోరారు. గ్రామంలో ఉన్న 8 వార్డుల్లో ఉన్న వార్డు అభ్యర్థులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా మనం బలపరిచిన అభ్యర్థి రాపోలు గోపి గెలుపు ఖాయమని వారు తెలిపారు.
అది ఓపెన్ చేసి ఇప్పటి వరకు ఎలాంటి బిల్లు మాకు రాలే. అయినా మేము బాధపడితే ఊరి కోసమే చేస్తున్నాం. దాని మిత్తిలు ఏందనేది పెద్ద మనిషి కడుతుండు, అది నడుస్తుంది. ఇంకోటి 1,60,000తోటి సీసీ కెమెరాలు, అంటే మనం గ్రామ పంచాయతీ ఏర్పడ్డాక సర్పంచ్ వార్డు.
చెప్తే ఎప్పుడైనా వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖాలు రావు. కాబట్టి నేను ఏమంటున్నా అంటే చేసింది చెప్పుకోవడం నాకు రాదు. ఇంతకుముందు కూడా నాకు ఎప్పుడు చేసింది ఇది చేసినా ఎవరు చెప్ప మన ముందరనే ఉన్నది. ఇడిచిపెట్టి వాడెవడో వస్తే ఆయనకి మనం వాని మాటలకు వాని మోసం మాటలు మస్తు చెప్తారు. ఆ మాటలకు మోసపోతే మళ్ళీ ఒక 5 ఏళ్ళు మనం ఆగమాగమవుతాం. ఇప్పుడు వాళ్ళు కొంత నువ్వన్నా బాగా చేసుకోరాదని అన్నది. ఇంత నేను బాగా చేస్తా కానీ మరి మిగతారంతా ఎవరు చేస్తారమ్మా అని అన్నా. అప్పుడు మన గ్రామ పంచాయతీ కాలే, మనకేమీ లేదు. ఇందాక మనోళ్ళు చెప్పినట్టు మన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది కనుక చిన్న గ్రామ పంచాయతీలు అయినాయి కనుక చిన్న గ్రామ పంచాయతీలో భాగంగా మన గ్రామ పంచాయతీ సపరేట్ అయింది. తద్వారా మీరందరూ కలిసి నాకు బాధ్యత అప్పచెప్పారు. సరితమ్మని ప్రెసిడెంట్ సర్పంచ్ని చేసిర్రు. నాకు ఒక మంచి టీంని వార్డు మెంబర్లను చేసిర్రు కనుక నేను 5 ఏళ్ళు కష్ట.
నెలకు ఈ 30 రోజులు పనిచేస్తాడు, 15 రోజులు చేస్తాడు ఊరి కోసం. కానీ ఇంకా అవకాశం ఇచ్చి మా ప్యానెల్ గెలిపించగలిగితే శక్తి వంచన లేకుండా పనిచేయగలుగుతాం. అట్లా లేకుండా గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు వింత అంటే రావు. కాబట్టి మా ప్యానల్ని దయచేసి 100కు 100% గెలిపిస్తారని మీ ఆశీస్సులు మాకు కావాలని కోరుకుంటూ మీకు మళ్ళొకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అనుకుంటే జాగా లేదు ఎక్కడ. వాళ్ళు ముందుకొచ్చి అది ఎవరి ముఖం చూసి, అక్కడ మన పెద్ద మనిషి ఉండు కాబట్టి ఆయనను చూసి అలా భూమి ఇచ్చారు. అది బయట కొనాలంటే 7 లక్షలు అవుతుంది. 7 లక్షలు అంటే మనం ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ఫండే మనకు 30 లక్షలు వాళ్ళు. కానీ 7 లక్షలు పోతే 23 లక్షలల్లా గ్రామ పంచాయతీ కాదు. వాళ్ళు 7,000 రూపాయలతో రామాలయం గుడి దగ్గర సీసీ కెమెరాలు రాపోలు యాదయ్య వినోద. 45,000 రూపాయలతో బీసీ కమిటీ హాల్ ముందు రేకుల షెడ్డు దాతా కొమరెల్లి లక్ష్మారెడ్డి లక్ష్మమ్మ గారు. 25,000 రూపాయలతో వాటర్ ఫిల్టర్ ముందు రేకుల షెడ్డు దంతూరి నర్సయ్య మల్లమ్మ గారి కుమారులు. 18,000 గ్రామ పంచాయతీ మీరు చూస్తుండొచ్చు రోజు రెగ్యులర్గా. వలిగొండ మండలంలో నెంబర్ 1 గ్రామ పంచాయతీ అంటే దాసిరెడ్డిగూడెం. ఎక్కడ కూడా లేదు మేజర్ గ్రామ పంచాయతీ. వలిగొండ కావచ్చు, పులిగిల్ల కానీ, ఇక్కడ పైల్మాన్పురం కానీ ఎక్కడైనా అలాంటి గ్రామ పంచాయతీ లేదు. ఆ గ్రామ పంచాయతీకి సుమారు 7 లక్షలు అంటే 3 గుంటల భూమి ఇచ్చిర్రు. ఆ 3 గుంటల భూమికి 7 లక్షలు అవుతుంది.